హాయ్ అండి. ఒక కప్పు గోధుమ పిండి, 2 బంగాళదుంపలతోటి ఇలా ఒకసారి స్నాక్ చేసి చూడండి. ఈవినింగ్ టైంలో పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక కప్పు కొని ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను.
ఒక బౌల్
మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇంకా హెల్తీగా పెట్టాలనుకుంటే ఇలా ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామును కూడా తీసుకుంటే వాము ఫ్లేవరు అరుగుదలకి మంచిది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంతా నువ్వులను అయితే తీసుకుంటున్నాను. తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా ఏది ఉంటే అదైతే నువ్వులనైతే ఒక స్పూన్ అనే కాదు, మీకు టేస్ట్ని తగ్గట్టు రెండు టేబుల్ స్పూన్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది నువ్వులు అక్కడక్కడ తగులుతూ ఉంటే. అలాగే ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయినా లేదా ఆయిల్ అయినా బటర్ అయినా ఒక టేబుల్ స్పూన్ అంత యాడ్ చేసుకొని ఒకసారి పిండిలో బాగా, నేనైతే ఆయిల్ యాడ్ చేశాను ఒక టేబుల్ స్పూను. ఆయిల్ ఒకసారి బాగా కలిసేంతవరకు పిండిలో బాగా కలిపేసుకోవాలి. తర్వాత బాగా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకేసారి వేయకుండా. ఈ విధంగా చూడండి, కొంచెం సాఫ్ట్గానే పిండిని కలిపేసుకోవాలి. మరి గట్టిగా ఉంటే మనకి చపాతీలాగా ఒత్తుకున్నప్పుడు అయితే విరుగుతూ వస్తాయి సైడ్లో. ఇలా సాఫ్ట్గా అయితే పిండిని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి సైడ్కి పెట్టేసుకుందాము. స్టఫింగ్ కోసం అయితే రెడీ చేసుకోవాలి. మసాలా స్టఫింగ్ కోసం అయితే ఇక్కడ నేను ముందుగా 2 బంగాళదుంపల్ని ఇలా సన్నగా ఘాట్లు పెట్టేసుకొని ఉడకపెట్టేసుకున్నాను అనమాట. ఇలా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఘాట్లు పెట్టి ఉడికించుకుంటే పొట్టు తీసేదానికి ఈజీగా ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టి ఉడికించుకున్న తర్వాత పైన పొట్టు తీసేసి సన్నగా అయితే తురిమేసుకోండి. లేదు అనుకుంటే మ్యాషర్తో అయినా ఎక్కడ గడ్డలు అనేది లేకుండా సాఫ్ట్గా అయితే మెదిపేసుకోవాలి. స్టఫింగ్లో మనకి గడ్డలు తగులుతూ ఇలా ఉంటుంది కదా, దీంతో అయినా సన్నగా తురిమేసుకోండి. లేదు అనుకుంటే మెత్తగా ఉడికిపోయి ఉంటే ఇలా చేతితో నలిపితే కూడా మెదిగిపోతుంది. ఎక్కడ గడ్డలు లేకుండా ఇలా సాఫ్ట్గా అయితే మెదుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజువి ఉల్లిపాయల్ని అలాగే కొంచెం కొత్తిమీరని సన్నగా తరుక్కున్న యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ కొత్తిమీర ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మీ కారానికి తగ్గట్టు ఒక టేబుల్ స్పూన్ కారం అన్న యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మసాలాకు సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను కొద్దిగా. అలాగే గరం మసాలా ఉన్న యాడ్ చేసుకోవచ్చు, లేదా గరం మసాలా ప్లేస్లో ఇలా మ్యాగీ మసాలా ఉన్నా కూడా చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్, మ్యాగీ మసాలా ఫ్లేవరు.
టేస్ట్
ఇది కూడా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మ్యాగీ మసాలా వేసి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేటట్టు బంగాళదుంప ఈ ఉల్లిపాయల్ని మనం వేసుకున్న మసాలాలని కలిసేంత కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే తీసుకోవాలి. అలాగే స్టఫింగ్ని పక్కన పెట్టేసుకోవాలి. మనం ముందుగానే ఒక 10 నిమిషాల ముందు పిండిని అయితే కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండిని, అదైతే ఒకసారి కలిపేసుకొని కింద పొడి పిండి చల్లుకొని మనం ఇక్కడ ఒకే చిన్న చిన్న బాల్స్ లాగా ఏం చేయలేదు, ఒకే పిండి ముద్దని పెద్దదిగా అయితే నేను చపాతీలాగా ఒత్తేసి మొత్తాన్ని కూడా ఒకే చపాతీలాగా అయితే ఒత్తేసుకుంటున్నాను.
ఇక్కడ నేను పిండి
కింది కొంచెం పొడి పిండి చల్లేసుకొని పిండి ముద్దకు కూడా ఒకసారి పొడి పిండి అప్లై చేసుకొని ఇలా నేను ఎంత వీలైతే అంత పలచగా అయితే ఫ్లోర్ పైనే ఒత్తేసుకుంటున్నాను అనమాట. చపాతీ కర్ర ఉన్నింది అనుకోండి పీట, అది చిన్నదిగా వస్తుంది కదా, అప్పుడు 2-3 సార్లు ప్రిపేర్ చేసుకో.
ఎంత వీలైతే అంత పలుచగా అయితే ఒత్తేసుకోవాలి. మీకు ఒకవేళ ఫ్లోర్కైనా చపాతీ కర్రకైనా అంటుకున్నట్టుంటే పొడి పిండి చల్లుకుంటూ ఇలా ఎంత వీలైతే అంత పెద్దదిగా ఇలా నేనే ఒత్తేసుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ మసాలా కలిపి పెట్టుకున్నాం కదా బంగాళదుంప మిశ్రమాన్ని, ఇదైతే చపాతీ మొత్తానికి కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా స్పూన్తో అయినా ఒత్తేసుకోండి, లేదు అనుకుంటే స్పూన్కి అంటుకున్నట్టు ఉంటే అంతా ఈవెన్గా కలిసేటట్టు చేత్తోనే ఒకసారి అయితే బాగా అప్లై చేసేసుకోండి. సైడ్లో కూడా అంతా కలిసేటట్టు ఈవెన్గా కలిసేటట్టు అప్లై చేసేసుకోండి. ఒకవేళ మీకు చేతికి అంటుకున్నట్టుంటే చేతికి కొంచెం ఆయిల్ అయినా లేదనుకుంటే వాటర్ కూడా తడుపుకొని ఇలా అప్లై చేసేసుకోండి. ఇలా ఈవెన్గా అయితే మొత్తం అప్లై చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు దీన్ని ఎక్కడ లూజ్ కాకుండా కొంచెం టైట్గానే రోల్ చేసుకుంటూ రావాలి. అప్పుడే మనకి లేయర్ లేయర్గా చాలా బాగా వస్తుంది మనం కట్ చేసుకున్నప్పుడు. ఇలా ఎంత వీలైతే అంత రోల్ని అయితే చుట్టేసుకోవాలి గ్యాప్ లేకుండా. చివరిన అంచులకైతే లైట్గా వాటర్ని అప్లై చేసుకొని రోల్ చేసుకోండి, విడిపోకుండా అయితే వస్తుంది. మీకు ఒకవేళ ఫ్లోర్కి అంటుకున్నట్టుంటే కొంచెం పొడిపిండి చల్లుకొని ఇట్లా రోల్ చేసుకోండి. ఇలా అంతా రోల్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు మందాన్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను అన్నిటినీ కూడా. ఇలా మనం ఒకే చపాతీ చేసుకోవడం వల్ల ఇలా కట్ చేసుకోవడానికి మసాలా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న చపాతీలాగా చేసుకుంటే కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుందన్నమాట. ఈ విధంగా అన్నిటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి వేలుతోటి చూపిస్తున్న విధంగా లైట్గా ప్రెస్ చేసుకోండి. లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత పైన కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే, టేస్ట్ బాగుండాలి అనుకుంటే నువ్వులను అయితే నేను ఇక్కడ లైట్గా నువ్వులను చల్లుకుంటున్నాను. నువ్వులు వద్దు అనుకుంటే అలాగే కూడా ఫ్రై చేసుకోవచ్చు. పిల్లలకి ఇంకొంచెం టేస్టీగా చేయాలనుకుంటే పైన లైట్గా నువ్వుల్ని వేసుకోండి. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే నువ్వుల ఫ్లేవరు మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేత్తో లైట్గా ప్రెస్ చేసుకున్న తర్వాత నువ్వులను అయితే చల్లుకుంటున్నాను. అన్నిటినీ కూడా ఇదే విధంగానే ప్రిపేర్ చేసేసుకున్నాను.
ఈ విధంగానే అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకొని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్కి డీప్ ఫ్రై కాకుండా కొద్దిగా ఒక 5 to 6 table spoon అంత ఆయిల్ మాత్రమే వేసుకొని ప్యాన్ అంతా ఒకసారి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఇవి మనకి ప్యాన్లో ఎన్ని అయితే సరిపడుతుందో అన్ని అయితే వేసుకుంటున్నాను. మరి దగ్గర దగ్గర వేసుకోకుండా అంటుకుంటుంది కాబట్టి మనం ఆయిల్ ఎక్కువ వేయాలి కాబట్టి మీకు ఒక 3-4 అయితే మీ ప్యాన్ తగ్గట్టు వేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 మాత్రమే వేసుకున్నాను. వేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని మరీ హైలో పెట్టకుండా, హైలో పెడితే త్వరగా పైన అంతా మాడిపోతుంది, లోపల ఉడకదన్నమాట. గోధుమ పిండి మనం రోల్ చేసాం కాబట్టి లోపల వరకు మంచిగా కుక్ అవుతూ క్రిస్పీగా రావాలి అనుకుంటే మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలా బాగా ఫ్రై అవుతాయి. తక్కువ ఆయిల్ వేసినా కానీ చాలా బాగా ఫ్రై అవుతాయి. మీకు ఇంకొంచెం ఎక్స్ట్రా ఆయిల్ ఉంది అనుకుంటే టిష్యూ పేపర్ పైన వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా పీల్చేస్తుంది, పెద్దగా ఆయిల్ ఏమీ పీల్చదు. మిగిలిన కూడా రెండోసారి కూడా అదే విధంగానే ఫ్రై చేసేసుకున్నాను. చాలా బాగా వచ్చే ఈవినింగ్ స్నాక్స్కి అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. స్నాక్స్ అయితే చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగా కుదిరాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.